అబద్ధ ప్రచారాలు చేసేసేసారు, ఎలక్షన్ ముందు చేశారు, ఎలక్షన్లు అయిపోయినా కూడా కందుకూరు నిందలు మంచి మళ్ళా ఎప్పుడో నేను ఇరవై ఐదు సంవత్సరాల నుంచి, ఈ రోజుకు నిన్న కాదు, ఇరవై ఐదు సంవత్సరాల క్రితం నేను ఇక్కడి నుంచి హైదరాబాద్ పోయి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తూ ఉంటే ఎక్కడా కూడా ఒక వ్యవసాయ కుటుంబంలో పుట్టి ఒక క్రమ పద్ధతిలో ఎక్కడా కూడా మిస్బిహేవియర్ అంటే డిస్ప్యూట్ ల్యాండ్లో ఏలు పెట్టకుండా, ఎక్కడా కూడా తగాదాలు ఉన్న ల్యాండ్లో ఏలు పెట్టకుండా ఒక పద్ధతి ప్రకారం, ఒక సిస్టమ్ ప్రకారం వ్యాపారాన్ని పెంచుకుంటూ ఈరోజు ఈ సీట్లో కూర్చున్నానంటే నాకు నిబద్ధత అదని చెప్పి ఈ ప్రజలందరూ కందుకూరు ప్రజలకు వాస్తవాలు తెలియాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా ఎందుకు చెప్తున్నామంటే, రెండు వేల పదిహేడులో నేను అప్పుడు రాజకీయాల్లో కూడా లేను, సర్పంచ్ అయిపోయిన తర్వాత నేను పర్చేజ్ చేసి ఇరవై ఏడు ఎకరాలు కృష్ణారెడ్డిపేటలో నేను ఒక ఇద్దరు పార్ట్నర్స్ కలిపి హెచ్ఎండి అంటే కొంతమందికి నా గురించి మాట్లాడే వాళ్ళకి హెచ్ఎండి అబ్రివేషన్ కూడా తెలియని వాళ్ళ గురించి నా గురించి కూడా మాట్లాడే పరిస్థితి. ఎందుకు చెప్తున్నామంటే ఒక మెట్రో డెవలప్మెంట్ అథారిటీలో పర్మిషన్ వచ్చిందంటే ఎక్కడా కూడా నాలాలు కబ్జా చేయడానికి లేదు, ఎక్కడా గవర్నమెంట్ ల్యాండ్లు కబ్జా చేయడానికి లేదు. ఇంకా ఏదన్నా ఉన్నా కూడా అవన్నీ కూడా పర్మిషన్ ఇచ్చేటప్పుడు ఫస్ట్ మండల సర్వే రిపోర్ట్ వస్తుంది, ఆ తర్వాత ఎంఆర్ఓ గారి రిపోర్ట్ వస్తుంది, ఆ తర్వాత హెచ్ఎండిఏ ప్లానింగ్ సెక్షన్లో వెరిఫికేషన్కి వస్తారు, ఆ తర్వాత హెచ్ఎండిఏలో లీగల్ టీం ఒకటి ఉంటుంది, ఆ లీగల్ టీం కూడా అప్రూవల్ అయిన తర్వాత ఈ ఈ అప్రూవల్స్ అన్నీ కూడా బయటకు వచ్చే పరిస్థితి ఉంటుంది. అవన్నీ ఏమీ తెలియకుండా ఎవరో ఒక కాగితం ఇస్తే ఆ కాగితం ఎవడో ఒకడు పనికిమాలినోడు ఏదో ఒకటి పెడితే దాన్ని కంటిన్యూ అక్కడ ఏం జరిగింది వాస్తవాలు కనుక్కొని ఆ వాస్తవాలు ఏదైనా తప్పులు ఉంటే అంటే ఇక్కడ రెవెన్యూ వ్యవస్థ తప్పు, తర్వాత హెచ్ఎండిఏ వాళ్ళు తప్పు, హెచ్ఎండిఏ లేఅవుట్ ఇచ్చిన తర్వాత ఒక సంవత్సరం సంవత్సరం తర్వాత ఆ లేఅవుట్ అప్రూవల్ అయిన తర్వాత ఆ తర్వాత మళ్ళీ అన్ని యాజ్ పర్ నామ్స్ ప్రకారం టేపన్లో ఆ లేఅవుట్ కూర్చోబెట్టిన తర్వాత ఆ టేపన్లన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉన్న తర్వాతనే ఎన్ఓసీలు ఇస్తారు, లేఅవుట్ ఒకసారి ఇస్తారు, అది తెలుసుకోవాలి. లేఅవుట్ అయిన తర్వాత ఆల్ ఎమ్యూనిటీస్తో సహా పార్కులతో సహా కమిట్మెంట్గా కట్టారా లేదా కమిట్మెంట్గా ఉన్నాయా అవన్నీ పరిశీలించిన తర్వాతనే లేఅవుట్కి ఎన్ఓసి వస్తుంది. దాన్ని కూడా రాజకీయ లబ్ధి కోసం ఏదైనా ఒక మాట మాట్లాడేటప్పుడు దానికి ఒక పద్ధతి ఉండాలి. కంపల్సరిగా నేను పరువు నష్ట దావా కూడా వేస్తా. ఎట్లా పడితే అట్లా పిచ్చి పిచ్చిగా మాట్లాడితే వాస్తవమైన ఆధారాలు ఉంటే చెప్పండి. ఏదైనా దేనికైనా నేను కమిట్మెంట్గా ఒక వ్యవసాయ కుటుంబంలో పెట్టి ఈరోజు ఇక్కడ కూర్చున్నానంటే నా పనిలో అంత కమిట్మెంట్ ఉండదు కాబట్టి నేను ఈరోజు ఇక్కడ ఉన్నాను. నేను హెచ్ఎండిఏ లేఅవుట్ అప్రూవల్ చేసి ఇస్తే దాన్ని కూడా అసలు రాజకీయాలకు సంబంధం రెండు వేల ఇరవైకే అది ఎన్ఓసి వచ్చింది. నేను వచ్చింది ఇప్పుడు రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్లోకి వచ్చింది. అసలు ఎలక్షన్లకి లేఅవుట్కి ఏం సంబంధం? ఈ రోజు కూడా నేను ఎక్కడ కూడా అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్ ఈ రోజుకు కూడా కట్టను. ఏదన్నా అప్రూవల్ లేఅవుట్లు అయితేనే నేను వ్యాపారం చేస్తా. నా వ్యాపారం అంత చిత్తశుద్ధిగా ఉంటుంది కంపల్సరీగా. హెచ్ఎండిఏ జిహెచ్ఎంసీ అప్రూవల్ ఉంటేనే నేను పని చేసి పెడతాను.
అటువంటి నిబద్ధతతో మేము పనిచేస్తాం. మా గురించి మాట్లాడేటప్పుడు అక్కడ ఏం జరిగింది, అక్కడ వాస్తవాలు తెలుసుకొని దగ్గర దాదాపు ఎనభై ఎకరాలు వంద ఎకరాలు హైదరాబాద్లో లేఅవుట్లు వేస్తే ఎక్కడా కూడా విత్ హెచ్ఎండిఏ పర్మిషనా లేకపోతే జిహెచ్ఎంసీ పర్మిషన్ లేఅవుట్ వేసాక మేము ఎక్కడ పంచాయతీ లేఅవుట్లు లేకపోతే వాగులమిటి వంకలమిటి కట్టే కంపెనీ మాది కాదు. తెలుసుకోండి మా కంపెనీ ఏం చేసింది, ఎక్కడ చేసింది, పని చేసింది, ఏమేమి కాగితాలు ఉన్నాయి. ఆ కాగితాలు లేకపోతే మీరు ఓపెన్గా చెప్పండి. అంతేగాని ఏదో ఎమ్మెల్యే ఉన్నాడు, ఎమ్మెల్యేకి ఏదో వీడియో పెడితే ఎమ్మెల్యేకి ఏదో డ్యామేజ్ అవుతుంది కూడా మీ పిచ్చి భ్రమ. తప్పనిసరిగా ఎవరన్నా ఎటువంటి పిచ్చి వేషాలు వేస్తే తప్పనిసరిగా పరువు నష్ట దావా కూడా వేయడానికి నేను రెడీగా ఉన్నానని ఈ సందర్భం మీ అందరికీ కూడా చెప్తాను. ఆలయాల్లో పూజారులకు కానీ అలాగే మసీదులో ఉన్న ఇమాములకి మౌజాములకు కానీ గౌరవ వేతనం కింద వాళ్ళు కూడా సమాజంలో గౌరవంగా బతకాలని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళ ఈ రెండు రెండు వ్యవస్థలకు కూడా మొన్నే మన మైనార్టీస్ ఒక ఫంక్షన్ పెడితే ఆ రోజు ముఖ్యమంత్రి గారు కూడా తొంభై కోట్ల రూపాయలు ఈ రాష్ట్రంలో ఇమాములకి మౌజాములకి ఇచ్చిన ఘనత ఈ కూటమి ప్రభుత్వాన్ని అని చెప్పి, అలాగే ఏదన్నా ఒకటి చిన్న ఇష్యూని కూడా పత్రికా సోదరులు మీరు కూడా ఒకసారి ఆలోచించాలి. ఈ నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా, పట్టణ అభివృద్ధి ధ్యేయంగా మేము ఒక ఒక నిబద్ధతతో ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలి. ఈ నియోజకవర్గ ప్రజలు మనం గెలిపించారు, మనం ఏదో ఒకటి చేయాలి ప్రజలకని చెప్పి మనకు ఆలోచనతో ముందుకు పోతా ఉంటే ప్రతి దాన్ని కూడా రాజకీయాలు చేయాలని ఒక ఆలోచన.